హాయ్ అండి, welcome to GV collection అండి. ఈ వీడియోలో అయితే 3 కట్ శారీస్ చూపిస్తున్నామండి. ఓన్లీ 60 రూపీస్ అనమాట. ఒక 4-5 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తామండి. 3 కట్స్ అయితే వస్తాయండి. ఒక్కో దాంట్లో ఫుల్ శారీ రావచ్చు, ఒక్కో దాంట్లోనేమో 2 కట్స్ కూడా రావచ్చు. అది మీ అదృష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎలా అయినా కానీ ఫుల్ శారీ మొత్తం యూజ్ అవుతుందండి. మీకు శారీ అయితే శారీ, లేకపోతేనే లాంగ్ ఫ్రాక్స్ అయితే కుట్టించుకోవచ్చు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. శారీ పన్నా అయితే వస్తుందండి. 530 కానించి 6 మీటర్స్ అయినా వస్తుంది. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి 1 by 1 వేస్తాము. ఇది చూడండి, షిబోరి ప్యాటర్న్ అయితే వస్తుంది మొత్తము. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. డిటిడిసి ఇండియా పోస్ట్ అయితే అవైలబుల్గా ఉంది మేడం. మీరు బుక్ చేసుకున్నాక 1 వీక్ టైం అయితే పడుతుంది. డెలివరీ అయితే వస్తుంది 1 వీక్ లోపు. రాకపోతే మెసేజ్ చేసిన ట్రాకింగ్ ఐడి అయితే ప్రొవైడ్ చేస్తాము. మా దాంట్లో కొత్తగా చూసుకునే వాళ్ళు అయితే సబ్స్క్రైబర్ చేయండి మేడం, లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. ఈ శారీస్ బాగున్నాయి చూడండి. ఈ శారీస్ అన్ని 350 శారీ 350 రూపీస్ అయితే పడుతాయండి. మనకు బయట పర్చేజ్ అయితే మనం ఓన్లీ 60 రూపీస్కే వస్తున్నాము. దీంట్లో సేమ్ కలర్ అనమాట, కొంచెం డిజైన్ అయితే డిఫరెంట్గా వస్తుంది. చాలా కలెక్షన్ అయితే మన దగ్గర ఉన్నాయి. కట్ శారీస్ ఉన్నాయి, ఫుల్ శారీస్ ఉన్నాయి, 2 కట్స్ ఉన్నాయి, అన్ని ఫ్రాక్స్ ఉన్నాయి, బ్లౌజ్ స్టిచ్చింగ్స్ ఉన్నాయి, అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి మన ఛానల్లో. వీడియో నచ్చితే షేర్ చేయండి అండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. దీంట్లో ఏ శారీ నచ్చినా కానీ మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఒక 4-5 తీసుకుంటే అయితే వీడియో కాల్ కూడా ఇస్తాము. శారీస్ అన్ని ఫుల్ శారీస్ కూడా రావచ్చు, అది చెప్పలేము మేడం గారు, ఎందుకంటే ఓపెన్ చేసి పంపించలేం కదా మేము కూడా అన్నీ. అందుకని చెప్పేసి ఎలా వస్తే అలాగా ఇంకా మీకు యూజ్ అయ్యేదాన్ని బట్టి తీసుకోవచ్చు దీన్ని. ఫ్రాక్స్ అయితే పిల్లల ఫ్రాక్స్కి అయితే సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు అందరూ 3 కట్స్ కూడా వాడుతున్నారు. మీకు ఇష్టమైంది దీంట్లో కలర్స్ అయితే ఇది చూడండి, onion pink shade, pastel colour అనమాట. ఇది షిబోరి ప్యాటర్న్ అయితే వస్తుంది మొత్తము బ్లూ షేడ్. ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బ్లాక్ అనమాట, ప్యూర్ బ్లాక్ శారీ అయితే వస్తుంది. ఇది పేస్టల్ గ్రీన్ అనమాట. అన్నీ 3 కట్ శారీసేనండి, అనుకునే తీసుకోండి. మీకు తర్వాత ఎలా అయినా వస్తాయి, లోపల కటింగ్ని బట్టి కదా మొత్తము. బ్లాక్ ఇది చూడండి ఎలా ఉందో, ఫ్లవర్ డిజైన్ మొత్తం స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది కూడా సేమ్ బ్లూ, దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చింది చూడండి ఇక్కడ. అలా ఎలాగైనా రావచ్చు అనమాట. ప్యూర్ బ్లాక్, బ్లాక్ అయితే చూడండి ఎలాగుందో శారీ మొత్తం. ఇంకా మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ 60 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఒక 4-5 తీసుకుంటేనైతే ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒక 4-5 రోజుల తర్వాత షాప్ విజిటింగ్ కూడా ఇస్తామండి.
కొంచెం ఇప్పుడైతే ఇవ్వలేము, ఒక 4-5 డేస్ అయితే షాప్ విజిటింగ్ కూడా ఇస్తాము. షాప్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాము మేము వీడియోలో. బ్లాక్ చూడండి, ఫ్లవర్ డిజైన్. అంటే ఒక బ్లాక్ వచ్చినా కానీ దాంట్లో ఫ్లవర్ డిజైన్స్ అలా మారుతూ ఉంటాయండి. ఇదిగో లాస్ట్ అండ్ ఫైనల్. వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.